చర్చలన్నారు, డిమాండ్స్ అన్నారు, అంతా కొలిక్కొచ్చినట్లే అనుకున్నారు. వారం రోజులుగా సాగుతున్న వివాదానికి ఫుల్ స్టాప్ పడ్డట్లే అనుకున్నారు. కానీ డిమాండ్లకు Duvvada శ్రీనివాస్ ఒప్పుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులిచ్చేది లేదని వాణి తేల్చేసింది. దీంతో కథ మళ్లీ మొదటికొచ్చింది.
ఎమ్మెల్సీ Duvvada శ్రీనివాస్ వివాదం ఇంకా ఓ కొలిక్కి రాలేదు. ఇరువైపుల నుంచి పెద్దలు రంగంలోకి దిగినా Duvvada భార్యాభర్తల మధ్య రాజీ కుదరలేదు. Duvvada శ్రీనివాస్ భార్య వాణి పెట్టిన డిమాండ్ల చిట్టాపై చర్చలు జరిగాయి. కొన్నింటికి ఒప్పుకున్నా మరికొన్ని డిమాండ్లకు శ్రీనివాస్ అంగీకరించలేదు. ఇదే సమయంలో చర్చల తీరుపై వాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. చర్చలంతా ట్రాష్ అని కొట్టిపారేశారు. శ్రీనివాస్ ఇస్తామన్న ఫ్యాక్టరీ, ఇంటిపై కోట్లలో అప్పులున్నాయని, వాటన్నింటినీ క్లియర్ చేయాల్సిందేనని వాణి పట్టుపట్టారు. అలాగే పిల్లల చదువు, పెళ్లి బాధ్యతలు Duvvada శ్రీనివాస్ చూసుకోవాలని విజ్ఞప్తి చేసింది. తమ విడాకుల విషయం శ్రీధర్కు ఎందుకు అని ప్రశ్నిస్తున్న వాణి ఎట్టి పరిస్థితుల్లోనూ డివోర్స్ ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చేసింది. విడాకుల ప్రపోజల్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసింది.
ఫ్యాక్టరీలో మిషనరీయే లేదు, అంతా డిస్మాంటిల్ నేను చేయించాను మొన్న. దానికి నాకు కొంత అమౌంట్ అయింది మొన్న. మొత్తం ఏ టు జెడ్ ఏమీ చేయలేదు. ఫ్యాక్టరీ వచ్చేమో దాని మీద నలభై లక్షలు అప్పు ఉంది, ఆ ఇంటి మీద ముప్పై, ఈ ఈ రెండిళ్ళు మూడిళ్ళు కన్నా ఇంక ఇట్ల కన్నా అప్పులు ఎక్కువ ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ఎవరు ఇతడు ఏమైనా తీరుస్తారనుకుంటున్నారా? వీళ్ళందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు.
తమ డిమాండ్లకు Duvvada శ్రీనివాస్ ఒప్పుకోలేదని చెబుతున్నారు వాణి తండ్రి రాఘవరావు. విడాకులు మాత్రం ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారాయన. ఈ సమస్యకు కోర్టులోనే పరిష్కారం దొరుకుతుందన్నారు.
విడాకులు ఎలాగండి? ఎవడు భార్యాభర్తలు ఇద్దరు పిల్లలతో ఎవడిచ్చేస్తాడు? ఆ కోరినోడికి బుర్ర లేదు ఇస్తామంటే వీళ్ళకి బుర్ర లేనట్టు కింద నిజంగా ఎవడు ఇస్తారండి? ఏ భార్య భార్య పిల్లలు పెద్దోళ్ళు అయ్యండి పెళ్ళిళ్ళు కొన్నప్పుడు భర్తకు విడాకులు ఇచ్చేస్తుంది, ఇంకొక ఆవిడతో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటే వీళ్ళకి ఎలాగిచ్చేస్తుంది? ఇది పుట్టిన ఇదంతా ఫెయిల్యూర్ డ్రామా ఇదంతా. వాడు వచ్చి మేము ఒప్పుకున్నామని మీతో చెప్తున్నారు, అవంతా డ్రామా, ఏది ఒప్పుకోలేదు.
మరోవైపు ఎమ్మెల్సీ Duvvada ఇంటి వద్ద భార్యాపిల్లల నిరసన కొనసాగుతోంది. నిన్న కూడా ఇంటి బయటే ఉండిపోయారు. ఎమ్మెల్సీ Duvvada మాత్రం తన కొత్త ఇంటి నుంచి బయటకు రాకుండా లోపలే ఉన్నారు. కుటుంబ సభ్యుల మధ్య రాజీకి మధ్యవర్తులు, బంధువులు చేస్తున్న ప్రయత్నాలు మాత్రం సఫలం కావడం లేదు. టెక్కలి ఇంటిని విడిచిపెట్టేందుకు Duvvada సిద్ధంగా లేనట్లు తెలుస్తోంది. కోర్టు ద్వారా సమస్యకు పరిష్కారం లభిస్తుందని Duvvada ఆశిస్తున్నారు. Duvvada వాణి, ఆమె కూతురు అక్కడి నుంచి కదిలేది లేదని తేల్చేసి చెబుతున్నారు. దీంతో ఇప్పటి వరకు జరిగిన రాజీ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. కథ మళ్లీ మొదటికి రావడం పొలిటికల్గా చర్చనీయాంశంగా మారింది.